రాయదుర్గంలో దొంగల ఆట కట్టించేందుకు పోలీసులు వినూత్న వ్యూహం రచించారు. పోలీసు సిబ్బంది కొరత నేపథ్యంలో దొంగలను పట్టుకునేందుకు స్థానిక ప్రజలను అప్రమత్తం చేశారు. యువకులు, ఆటో డ్రైవర్లు, కాలనీ వాసులను భాగస్వామ్యం చేస్తే దొంగలకు చెక్ పెట్టవచ్చని భావించిన అర్బన్ సీఐ జయనాయక్ ఈ మేరకు యువకులు, ఆటో డ్రైవర్లు, స్థానికులతో సమావేశాలు నిర్వహించి అప్రమత్తం చేస్తున్నారు. సోమవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానం సమీపంలో యువకులతో ఆయన మాట్లాడారు. రాత్రి సమయాల్లో యువత టీంగా ఏర్పడి గస్తీ నిర్వహించాలని, నిఘా ఉంచాలని సూచించారు. అవకాశమున్న ప్రతి చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునే విధంగా ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు. ఇంటికి తాళం వేసి ఇతర ప్రాంతాలకు వెళితే పోలీస్ స్టేషన్లో తెలిపితే భద్రత కల్పిస్తామన్నారు. అనుమానిత వ్యక్తులపై పోలీసులకు ఫోన్ చేసి తెలపాలని కోరారు.
కానీ అనుమానంగా తిరుగుతున్న ఎడల, లేకపోతే అనుమానమైన వాహనాలు తీసుకుని వచ్చిన ఎడల, లేకపోతే వారి లాంగ్ భాష వేషధారణ పట్ల కొంచెం అవగాహన తెచ్చుకొని ఇమ్మీడియట్లీ వాళ్ళని ప్రశ్నించండి. ప్రశ్నించింది కాక వెంటనే తెలిసిన ఆ లోకల్గా ఉన్నటువంటిది ఎవరైనా ఉంటే కనుక అక్కడ కూర్చోబెట్టుకోవడమో మాట్లాడడమో చేయండి. ఆవిడ పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇస్తే మేము వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ యొక్క ఏదైనా ఆనవాళ్ళు దొరికితే వాళ్ళ నుండి మనం ఈ దొంగతనాలు నివారించవచ్చు. లేకపోతే కనుక తరచూ ఇలా మన టౌన్ కావచ్చు, టౌన్ చుట్టుపక్కల కావచ్చు, విరివిగా దొంగతనాలు జరుగుతాయి. అందులో ఇది ఎవరైనా పని చేసుకునో లేకపోతే ఏదో ఫంక్షన్ కోసమో ఏదో కార్యక్రమం కోసం బయటికి వెళ్ళి ఉంటారు. అలాంటి సందర్భాల్లో ఇంటి పక్కల వారికి ఎవరికి చెప్పి వెళ్ళాల్సిన సందర్భం ఉంది. లేదా స్థానికంగా మా పోలీస్ స్టేషన్లో చెప్తే కొద్దిగా ఆ బీటు వారు మా నైట్ టైమ్స్ ఆ వీధులలో మేము కూడా సంచరించడం జరుగుతుంది. అలా చెప్పుకోకుండా చాలా మంది వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయిన తర్వాత మరి మరుసటి రోజు ఆ రెండు రోజుల తర్వాత వస్తారు. అక్కడ ఏదో ఒకటి థెఫ్ట్ జరిగి ఉంటుంది, అక్కడ ఎవరో ఏదో తీసుకుపోయి ఉంటారు, ఆ మేడం సార్ పోయింది వస్తూ ఉంటున్నారు. అలా కాకుండా మీరు కూడా నైట్ టైమ్స్ కొంతమంది యూత్ పిల్లలు ఒక పది మంది ఒక గుంపుగా చేరుకొని కూర్చొని ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అబ్జర్వ్ చేస్తే ఒక రెండు మూడు రాత్రులు చేస్తే కంపల్సరీగా కంట్రోల్ చేయొచ్చు. మీరు మాతో టైఅప్ అయితే మేము కూడా వస్తాం ఆ టైంకి. రెండోది, మీరు మీ చుట్టుపక్కల సీసీ కెమెరాలు అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత అది కూడా విజన్ బాగుండాలి. ఏదైతే వాహనం కావచ్చు, మనిషి కావచ్చు, ఏదైతే వెళ్తాడో అది నీట్గా క్యాప్చర్ అయ్యేలాగా ఉండాలి. ఎవరు సీసీ కెమెరాలు పెట్టుకోకపోతే మనము ఆ అఫెండర్ని పట్టుకోవడం కష్టం అవుతుంది. ఎవరు చేసి వెళ్ళారు ఏంటి అనేది తెలిసిపోతుంది. మీరైనా మీ వాహనం ఏదైనా కానీ పార్క్ చేసినా, కారు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఇతర ఏదైనా వస్తువులు కావచ్చు, మీరు మర్చిపోయినా కూడా మనకు సీసీటీవీ ఉండడం వల్ల ట్రేస్ చేయడం ఈజీ. దయచేసి అలా పోలీసు వారికి సహకరించాలా మీరందరూ. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ స్ట్రీట్లో కూడా మీ ఫ్రెండ్స్తో కూడా మీ బంధువులతో కూడా షేర్ చేసుకోండి. చేసి వాళ్లకు ఎవరైతే అనుమానంగా సంచరిస్తున్నారో వారి పట్ల నిఘా పెడితే చాలు. మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా చాలు, అంతే. మీరు మా వద్దకు రావాల్సిన అవసరం లేదు. నా నెంబర్కి కానీ మా పోలీస్ స్టాఫ్ మెంబర్స్ కానీ తెలిసిన వెంటనే మీరు సమాచారం మాకు తెలియజేస్తే మనం అందరము కలిసి ఆ అఫెన్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని మనం పట్టుకోవడానికి వీలవుతుంది. పట్టుకున్న తర్వాత మీ సొమ్ము మీకు విలువైన సొమ్ము మీకు రావడానికి వీలవుతుంది. లేదంటే విరివిగా జరుగుతూనే ఉంటుంది. అందులో ఎవరు బయటి వారు ఉన్నారా లోపలి వారు ఉన్నారా తెలుసుకోవడం చాలా కష్టం. దయచేసి ఒక మోటివ్గా తీసుకోండి. పోలీసులో విధులగా మీరు కూడా కొద్దిగా సహాయ సహకారం అందిస్తే మనము మన రాయదుర్గంలో దొంగతనాలు నివారించవచ్చు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.